Shri Pushyami astrology seven zero nine three eight three nine eight one two పూజలు చేసి ఐదు రోజులలో శాశ్వత పరిష్కారం చూపబడును.
రాష్ట్రంలో ఇరవై తొమ్మిది వేల ఫేర్ ప్రైస్ షాపులు ఉండగా ఈ బియ్యం సరఫరా చేయడానికి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక నిర్ణయం తీసుకుని డోర్ డెలివరీ చేస్తామనే ఒక అబద్ధపు ప్రచారంతో తొమ్మిది వేల రెండు వందల అరవై వ్యాన్లు కొని రాష్ట్ర ఖజానాకి దాదాపు పదహారు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే విధంగా మొబైల్ డెలివరీ యూనిట్ల వ్యాన్లని వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఒక నెట్వర్క్ ఏర్పాటు చేశారు. ఇరవై తొమ్మిది వేల ఫేర్ ప్రైస్ షాపులు ప్రతి నెల ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఉదయం నుంచి సాయంత్రం వరకు తెరిచి ఉండి వినియోగదారులు ఎప్పుడు వచ్చినా వాళ్ళకి సరుకు అందించే విధంగా ఎన్నో సంవత్సరాలు జరుగుతున్న ఒక మంచి ప్రక్రియని వీళ్ళు పక్కదారి పెట్టేసి పక్కదారి తీసుకెళ్ళి వాళ్ళ స్వలాభం కోసం ఈ వ్యాన్లు తీసుకొచ్చి ఈ వ్యాన్ల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా నెట్వర్క్ ఏర్పాటు చేసుకుని బియ్యం సేకరించడం మొదలుపెట్టారు. ప్రభుత్వానికి నలభై మూడు రూపాయల నలభై పైసలు ఖర్చు అయ్యే ప్రతి కిలో ఖర్చు అయ్యే ఈ బియ్యాన్ని క్షేత్రస్థాయిలో వీళ్ళు పది రూపాయలకే తీసుకుని వెళ్ళిపోవడం, చాలా చోట్ల మీరు సరైన సమయంకి రాలేదు, వ్యాన్ వెళ్ళిపోయింది కాబట్టి మీకు సరుకు ఇవ్వమని చెప్పడం, చివరికి ఎంఎల్ఎస్ పాయింట్ల దగ్గర నుంచి కూడా గోతాలు గోతాలు తీసుకుపోయే సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అవి చాలా స్పష్టంగా మనకి ఆధారాలు కూడా దొరికినాయి. ఈ విధంగా వీళ్ళు పక్కడబందీగా ఒక గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసుకుని చిత్తూరు నుంచి శ్రీకాకుళం నుంచి నేషనల్ హైవే మీద నేరుగా kakinadaకి ఎక్కువ శాతం ఈ బియ్యం తరలించే విధంగా ఒక పకడ్బందీ కాన్స్పిరసీ చేసి వీళ్ళు చేశారు. ఆంధ్రప్రదేశ్ తీరంలో ఏ పోర్టుకి లేని విధంగా kakinada portలో రైస్ ఎగుమతి జరిగింది. ప్రత్యేకంగా వీళ్ళు ఎప్పుడైతే మెడ మీద కత్తి పెట్టి kakinada సీపోర్ట్స్ లిమిటెడ్ దగ్గర నుంచి వీళ్ళు పోర్టు లాగేసుకుని ఆరోబిందోకు అప్పచెప్పారో ఆ రోజు నుంచి మీరు చూస్తే లెక్కలు ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యం కలిగిస్తాయి. మూడు ఆర్థిక సంవత్సరాల్లో, నేను ఐదు సంవత్సరాలు కూడా చెప్పడం లేదు, కేవలం గత మూడు ఆర్థిక సంవత్సరాలు చెప్తున్నాను. గత మూడు ఆర్థిక సంవత్సరాల్లో మన రాష్ట్రంలో గంగారాం పోర్టులో బియ్యం ఎగుమతి రెండు లక్షల ఇరవై వేల రెండు వందల ఎనభై తొమ్మిది మెట్రిక్ టన్నులు.
కృష్ణపట్నం అధునాతమైంది, చాలా పెద్ద పోర్టు. ఇక్కడ ఇరవై మూడు లక్షల యాభై ఒక్క వేల రెండు వందల పద్దెనిమిది. విశాఖపట్నం అన్నిటికన్నా పెద్ద పోర్టు, ముప్పై ఎనిమిది లక్షల రెండు వేల మెట్రిక్ టన్నులు. ఇప్పుడు kakinadaకు వస్తే లెక్కలు చెప్తే మీరే ఆశ్చర్యపోతారు. kakinada portలో వీళ్ళు దుర్మార్గంగా ఈ మూడు సంవత్సరాల నుంచి చేసింది కోటి ముప్పై ఒక్క లక్షల పద్దెనిమిది వేల మూడు వందల నలభై ఆరు మెట్రిక్ టన్నులు. దీని విలువ ఒక్క kakinadaదే చెప్తున్నాను నేను. kakinadaలో రైస్ ఎగుమతి విలువ ఈ మూడు సంవత్సరాల్లో నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు. అంటే ఏ స్థాయికి చేరారో చూడండి మీరు. నలభై ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు వీళ్ళు అక్కడి నుంచి బియ్యం ఎగుమతి చేశారు kakinada port నుంచి. ఏ రోజైనా ఇప్పుడు నిన్న చాలామంది హడావాడిగా ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టారు. కన్నబాబు గారు పెట్టారు, చంద్రశేఖర్ రెడ్డి గారు పెట్టారు, వైఎస్ఆర్సీపీ నాయకులు చాలామంది హడావుడి చేశారు. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు kakinada portకి రావాల్సి వచ్చింది? ఈ విధంగా ప్రజలకు సంబంధించిన ఆస్తిని పూర్తి స్థాయిలో ఒక కాన్స్పిరసీ వీళ్ళు తయారు చేసుకుని దుర్వినియోగం చేసి రాష్ట్రానికి నష్టం కలిగిస్తుంటే ఇదేమైనా ఒక వ్యక్తిపైన మేము కక్ష కట్టామా? ఒక కుటు ఒక కుటుంబానికే మేము పరిమితం అయ్యామా? సో దీని వెనక ఎవరున్నారు? ఎంత పెద్ద కాన్స్పిరసీ జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయనే ముఖ్యమంత్రి, ఆయనకి తెలియకుండా జరగదు కదా. ఆరోబిందో రియాలిటీకి kakinada సీపోర్ట్స్ ఎందుకు నలభై ఒక్క శాతం వాటా ట్రాన్స్ఫర్ చేసింది? ఏ సందర్భంలో చేసింది? ఏ విధంగా బెదిరించి భారతదేశంలో కార్పొరేట్ చరిత్రలో ఏనాడు జరగని విధంగా కేవీ రావు గారిని వారి కుటుంబాన్ని బెదిరించి ఏ విధంగా వీళ్ళు నలభై ఒక్క శాతం వాటా రాయించేసుకున్నారో ఖచ్చితంగా బయటికి రావాలి. బాధ్యత లేదా జగన్మోహన్ రెడ్డి గారికి? kakinada సీపోర్ట్స్ లిమిటెడ్కి ఆరబిందో రియాలిటీ ఏ విధంగా దూరింది? ఎందుకు మీరు జిఎంఆర్ దగ్గర నుంచి ఎస్ఈజెడ్ లాగేసుకున్నారు?
దీనికోసమే మీరు ఆ పోర్టుని పూర్తిగా మీ చేతుల్లోకి లాక్కోవడానికి, ఈ విధంగా దందా చేయడానికి, అంతిమంగా రాష్ట్ర ప్రజలకి నష్టం జరిగే విధంగా, కేవలం మీరు మీ కుటుంబ సభ్యులే ఇందులో బాగుపడే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని చివరికి దేశ భద్రతను కూడా మీరు పక్కన పెట్టారు. పవన్ కళ్యాణ్ గారు అన్న మాటల్లో ఏం తప్పు ఉంది చెప్పండి? గంజాయి స్మగ్లింగ్ అక్కడి నుంచి జరగదని రూల్ ఏమైనా ఉందా? ఇతర దేశాల నుంచి మీరు వెపన్స్ తీసుకురారని రూల్ ఏమైనా ఉందా? ఎందుకు ప్రశ్నిస్తున్నాం అంటే రెండు వేల రెండు వందల ఎకరాల kakinada సీపోర్ట్లో కేవలం ఇరవై మంది పోలీసులు పెడతారా మీరు? ఓన్లీ ట్వంటీ అంటే షిఫ్ట్కి ఆరుగురు. ఇదా మీరు చేపట్టిన భద్రత ఈ ఐదు సంవత్సరాల్లో? దీన్ని ప్రశ్నించాం. ఏమైపోతుంది రేపటి రోజున అక్కడ పొరపాటు జరిగితే? ఎందుకు ఈ ఉదాసీనత? ఇంత భారీ స్థాయిలో టర్నోవర్ జరుగుతున్నప్పుడు ఇతర దేశాల నుంచి ప్రతిరోజు ఏ సందర్భంలో సరే కనీసం పది నుంచి పన్నెండు వెసల్స్ ఉంటాయి అక్కడ. రెండు పోర్ట్లు కలుపుకుంటే పదిహేను నుంచి పదహారు వెసల్స్ ఉంటాయి. ఎందుకు ఈ విధంగా దుర్మార్గంగా పని కట్టుకొని kakinadaకి చెడ్డ పేరు తీసుకొచ్చింది ఎవరు? kakinadaని ఒక స్మగ్లింగ్ డెన్గా మార్చింది ఎవరు? ఎందుకు మాట్లాడలేదు ఆ రోజున మీరు అందరు ప్రెస్ మీట్లు పెట్టి?